Hello, hi friends, welcome to మీ కళ మాట్లాడుతున్నాను. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైనా మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో కండి. మహి చూడండి, నేను చెప్తుంటే ఎట్లా ఎక్కిరిస్తున్నాడు. మహి గాడు చాలా అతి అయిపోయినాడు. ఇంకోటి, ఇటుకొచ్చిన ఆయన నుంచి మహిగానికి బాగా పలక కొత్త తెప్పించి అన్నీ నేర్పిస్తున్నాను.
నన్ను మమ్మీ, నాకు మిరకాయ బజ్జీ.
మిరకాయ బజ్జీ, మిరకాయ బజ్జీలు కావాలంట. మిరకాయ బజ్జీలు వేసిస్తా మహిగానికి. తింటావా? సరేలే, హాయ్ అన్న చెప్పు.
హాయ్.
బయట వాన వస్తుంది, మిరకాయ బజ్జీలు వేస్తున్నాను. మహి వాళ్ళ డాడీ వస్తాడు ఇంకా. మహి అయితే ఆల్రెడీ ఒకటి తింటున్నాడు, వేసినాను. నేనేసే మిరకాయ బజ్జీలు వేరు. చూడండి, దీంట్లోకి జీలకర్ర ఉప్పు కలిపి పెట్టి అయిన తర్వాత శనగపిండిలోన వేస్తాను. మహిని చూద్దాము. ఏం చేస్తున్నావు మహి? ఏమిటితో తింటున్నావు నువ్వు? ఇంకా పెద్ద మహి, పెద్ద మనిషి. చూడండి, ఇది చూపి స్పూను, మ్యాగీ స్పూన్తో తింటున్నాడు. బాగున్నాయా లేదా చెప్పు నోటితో. నువ్వు కాదు, బాధ. ఎవరు చేసినారు? నువ్వంటే మమ్మీ. సర్లే, ఇటు చూడు మహిగాని హ్యాండ్ రైటింగ్. అ, ఆ, ఇ, ఈ, ఉ, ఊ, రు, రు, ఏ, ఏ, I, O, ఓ, ఔ, అం. ఇది ఆ తూడిపోయింది కొంచెం లైట్గా. ఆహా, క, ఖ, గ, ఘ, ఞ, ఛ, చ, చ, జ, జ, న, ట, ఠ, డ, ఢ, న.
ఠ,
వీటి వరకే వచ్చేది మహిగానికి. ఈ బుక్కులు ఎంత ఉపయోగపడుతున్నాయి మహికి.
మమ్మీ, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో కండి.
బాయ్ బాయ్ చెప్పు.
Bye bye.